TV999 న్యూస్కి స్వాగతం. మహోన్నతమైన మంచి కమ్యూనిస్టు, ప్రముఖ జర్నలిస్టు మునీర్ అనారోగ్యంతో మరణించాడన్న విషయం తెలుసుకుని హుటాహుటిన అఖిల భారత కార్మిక సంఘాల కేంద్రం జాతీయ కార్యదర్శి సబ్బని కృష్ణ, ఎంసీపీఐ పార్టీ జిల్లా కార్యదర్శి సబ్బని రాజేంద్ర ప్రసాద్ నాయకులు మంచిర్యాల పట్టణంలోని మునీర్ స్వగృహానికి వెళ్లి తన పార్థివ దేహం వద్ద విప్లవ నినాదాలతో, విప్లవ గేయాలతో జోహార్లు అర్పిస్తూ మునీర్ అన్న మహోన్నతమైన మంచి కమ్యూనిస్టు అని, బొగ్గుగని కార్మిక వర్గానికి, రైతాంగానికి, పత్రికా రంగానికి, అన్ని వర్గాల ప్రజలకు ఎనలేని సేవ చేశారని, విద్యార్థి దశ నుండే కమ్యూనిస్టు ఉద్యమాల వైపు ఆకర్షించబడి యువతను, విద్యార్థులను కూడగట్టి మందమర్రి పట్టణ ప్రాంతంలో, సమీప గ్రామాలలో వారి హక్కుల కోసం, పరిరక్షణ కోసం అలుపెరగని ఉద్యమాలు చేశారని, ఆనాటి భూస్వాములపై తిరుగుబాటు జెండా ఎగరవేశారని, జైలు జీవితాన్ని గడపారని, పలు నిర్బంధాలను, అక్రమ కేసులను ఎదుర్కొన్నారని, ప్రముఖ కార్మిక నాయకుడు బీటీ అబ్రహం శిష్యరికంలో రాష్ట్రంలోనే సంచలనాలు రేకెత్తించే ఎన్నో పోరాటాలకు పురుడు పోశారని, ఆనాటి తరానికి మునీరన్న అంటే ఎనలేని అభిమానమని ఈ కార్యక్రమంలో సంభోజీ సురేష్, ఆకాష్ తదితర పార్టీల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మునీరన్నా ఏ దేశమెల్లితివో, ఏ రాజా మెల్లితివో, ఏ దేశమెల్లితివో, ఏ రాజా మెల్లితివో, అందుకో మా జోహార్లను కామ్రేడా మునీరన్నా, అరుణరుణా జోహార్లను కామ్రేడా మునీరన్నా. ఉదయించే తొలి పొద్దు విలపించే నిన్ను తలచి, ఉదయించే తొలి పొద్దు విలపించే నిన్ను తలచి, కన్నీటి జోహార్లో కామ్రేడా మునీరన్నా, కడసారి నీకిచ్చే కామ్రేడా మునీరన్నా. ఏ దేశమెల్లితివో, ఏ రాజా మెల్లితివో, ఏ దేశమెల్లితివో, ఏ రాజా మెల్లితివో, అందుకో మా జోహార్లను కామ్రేడా మునీరన్నా, అరుణరుణా జోహార్లను కామ్రేడా మునీరన్నా.
हेलो, क्या पार और आ गया सीधा वही रोड सीधा सीधा। हेलो, गोली पूर्णचंद्र का भी हॉस्पिटल पार होना, गोली पूर्णचंद्र का हॉस्पिटल पार होने के बाद में ऐसे क्रॉस रोड आ जाओ।
నీ ఇల్లు జాగిడిసి పోరాటాలు ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన మహానుభావుడు మన అన్న మునీరన్న. ఆనాడు మందమర్రి కోల్బెల్ట్ ప్రాంతంలో బొగ్గుగని కార్మికుల కోసం భూస్వాముల దౌర్జన్యాలు, గూండాల దౌర్జన్యాలు, ఆనాడు ప్రజల మీద దాడులు, ఎన్నో రకాల దాడులు జరుగుతూ ఉంటే కార్మిక వర్గానికి నేనున్నాను మీకు అండగా అంటూ ఆనాడు అబ్రహాం గారి నాయకత్వంలో, ఆనాడు మహోన్నతమైన కార్మిక నాయకుడు అబ్రహాం గారి నాయకత్వంలో మునీరన్న ఆనాడు ఎంతో పోరాటం, మామూలు పోరాటాలు కాదు, ఒక స్ఫూర్తి ప్రదాతమైన పోరాటాలు. అసలు ఎవరు చూసినా మునీరన్నను చూసి చాలా మంది ఎర్రజెండాను పట్టిన వాళ్ళు ఉన్నారు. మునీరన్నను చూసి కమ్యూనిస్టు పార్టీలో చేరిన వాళ్ళు ఉన్నారు. మునీరన్న ఆశయాల్ని కొనసాగించాలని మునీరన్న బాటలో నడిచిన వాళ్ళు ఉన్నారు ఆనాడు మందమరి ప్రాంతంలో. అసలు మునీరన్నను ఒక మాటలో చెప్పాలంటే దోపిడి లేని, రాపిడి లేని నవ సమాజ నిర్మాణం కోసం, సమసమాజ స్థాపన కోసం, జనతా ప్రజాస్వామిక విప్లవం కోసం, ఎర్ర కోటపై ఎర్ర జెండాను ఎగరవేయడం కోసం అహోరాత్రులు నిర్వీరామంగా ఎన్నో అలుపెరగని ప్రజా ఉద్యమాలు చేసిన మహోన్నతమైన మంచి నాయకుడు మునీరన్న. అసలు ఇంత తక్కువ టైంలో అసలు ఇది ఊహించండి, ఎవరు ఊహించలేదు. మునీరన్న ఉంటే అసలు మునీరన్న లేని లోటు అసలు ప్రజలు కాదు, ఎర్ర జెండా వల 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 కన్నీరు కారుస్తా ఉంది, ఎర్ర జెండా ఏడుస్తా ఉంది, నా బిడ్డ మనకు కనుమరుగైపోయిందని. మునీరన్న ఒక అండదండ, పేద ప్రజలకు ఎంతో అండ. అసలు పేదలున్న కాడ, బాధలున్న కాడ, ఉద్యమాలున్న కాడ నేనున్నానంటూ మునీరన్న అండ నిలబడేవాడు. మునీరన్న ధైర్య సాహసాలు మామూలు కాదు, మునీరన్న విప్లవ పోరాటాలు మామూలు కాదు. బయటే కాకుండా జైల్లో కూడా మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు ఒక భూస్వామి మర్డర్ కేసులో మునీరన్న ప్రధాన నిందితుడు. మందమరి భూస్వామిని నరకడంలో, మందమరి భూస్వామిని మర్డర్ చేయడంలో మునీరన్న ప్రధాన పాత్ర పోషించిండు. మొదటి దెబ్బ మునీరన్ని వేసిండు. అలాంటి మహోన్నతమైన నాయకుడు.